హాయ్ ఫ్రెండ్స్, అందరూ కొత్త సంవత్సరం వస్తుందంటే ఏదో కొత్తగా వస్తుంది, కొత్తగా కొ- ఏది కొత్తగా రాదు, అదే లైఫ్ ఉంటుంది. క్యాలెండర్ మారుతుంది, నీ ఫోన్లో డేట్ మారుతుంది, అంతకు మించి ఏది మారదు. నీ లైఫ్ రొటీన్ ఎలాగుంటుందో అలాగే ఉంటుంది. కొత్త సంవత్సరం వస్తుందని కొత్త కొత్త ఆర్భాటాలు చేసుకొని నీ ఉన్న జీవితాన్ని ఇంకా లాగేసుకొని బాధ పెట్టుకోకు, ఓకేనా? కొత్త సంవత్సరం అంటే కొత్త లైఫ్ వస్తుందని కాదు, కొత్త క్యాలెండర్ వస్తుంది అంతే, ఓకేనా? ఎందుకంటే ఇక్కడ రాసిన రాతను ఆ దేవుడు కూడా మార్చలేడట. మన రాతలో ఎలా ఉంటే అలాగే ఉంటుంది. నా రాత కన్నీళ్ళతో రాసిండు కదా, అందుకనే నేను మీ ముందు స్క్రీన్ ముందు నటిస్తూ బ్రతికేస్తున్నాను కదా, అలాగే రాస్తాడు. ఆయనకి ఎలా రాయాలనిపిస్తే అలా రాసేస్తాడు. మనం అనుకుంటే జరుగుతాయా అన్నీ చెప్పండి. ఇప్పుడు నాకు నాన్న స్పర్శ ఎలా ఉంటుందో తెలియదు, అసలు ఆ ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడు నాకు కావాలి అనుకుంటే వస్తుందా చెప్పండి? ఇది అంతే. ఏదైనా కొత్తది అనుకుంటాం, కానీ ఏది కొత్తగా ఉండదు, పాతగానే ఉంటుంది. లేనిపోని ఆర్భాటాలకు వెళ్ళి ఉన్న జీవితాన్ని పాడు చేసుకోకండి. ఉన్న కష్టాలు చాలు కదా, కొత్త కష్టాలు తెచ్చిపెట్టుకోకండి, ఓకేనా? నా మాట కనుక ఎవరికైనా బాధ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. కానీ ప్రతి ఒక్కరి జీవితంలో ఇదే ఉంటుంది. నెక్స్ట్ డే మన రాత మారుతుందేమో, ఈ అంటే ఇన్ని సంవత్సరాలు కష్టపడుతున్నాం కదా, ఈ సంవత్సరం నుంచైనా మనం హ్యాపీగా ఉండొచ్చు బాధపడకుండా అని అనుకుంటాం. కానీ అసలు అనుకోని నా లైఫ్లో కూడా నేను ఇక నెక్స్ట్ ఇయర్ అయినా నా రాత మారుతుందేమో, నెక్స్ట్ ఇయర్ అయినా నేను బాగుంటానేమో అని అనుకోనే బ్రతికేసాను చెప్పాలంటే. కానీ బాగుంటుంది అనుకున్నాను, అదొక్కటే బాగుంది, నా లైఫ్ ఏం బాగలేదు. కాబట్టి చెప్తున్నాను. కామెంట్లు కూడా పెడుతున్నారు, అక్క అందరినీ నవ్వించే నువ్వే ఏడుస్తున్నా అని. నా లైఫే బాధగా ఉంటుంది, కాకపోతే నేను మీ ముందు నవ్వుతూ కనబడతాను, ఓకేనా? అందరినీ బాధ పెట్టాలని ఇష్టం ఉండదు, కానీ నేను చెప్పేది నిజం కాబట్టే నేను ఇక్కడే ఉండిపోయాను. అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎక్కడో వెళ్ళిపోయారు. నిజానికి చోటు లేని సమాజం కదా ఇది, కాబట్టి చెప్తున్నాను. మనకు లైఫ్లో ఏదైనా కొత్తగా రావాలి, కొత్తగా జరగాలి అనుకుంటే మనం కష్టపడాలి. మన లైఫ్లో మనమే కష్టపడాలి, మనమే మన లైఫ్తో యుద్ధం చేయాలి. అయితే తప్ప సక్సెస్ అనేది రాదు. కానీ కొత్త సంవత్సరం వస్తే కొత్త జీవితం రాదు, రాబోదు కూడా, ఓకేనా? కొత్త క్యాలెండర్ వస్తుంది, ఓకేనా? బాయ్.